హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చక్రాల వీడియో చూపిస్తానండి. ఇవి చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారు కదా, చక్రాలు కూడా చాలా గుండ్రంగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. చూడటానికే కాదండి, చూడండి క్రిస్పీ క్రిస్పీగా ఎలా ముక్కలవుతున్నాయో. అట్లానే రుచి కూడా ఏమాత్రం తగ్గదు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి మరి లాస్ట్ వరకు. ఈ టేస్టీ రెసిపీ చేసుకోవడానికి కావాల్సినవి ముందుగా ఒక గుప్పుడు పల్లీలు, ఇప్పుడు వేపిన శనగపప్పు వేసుకొని, పుట్నాల పప్పు అంటారు కదండి, అది వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1 కేజీ వరకు బియ్యపిండి తీసుకోవాలి. ముందుగా నేను హాఫ్ కేజీ బియ్యపిండి వేసుకున్నాను. ఇందులో పుట్నాల పప్పు, పల్లీలు వాడి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. తర్వాత మిగిలిన బియ్యపిండిని కూడా వేసేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్టు, మీ టేస్ట్కి తగినట్టుగా కారం యాడ్ చేసుకోవాలండి. కొంచెం కారంగా కావాలి అనుకుంటే 2-3 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూశారు కదా, పిండి మిశ్రమంలో అన్నీ కలిపిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో పిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి ముద్ద చపాతీలాగా కలిపేసుకోవాలి. మనకు ఐడియా ఉంది కదండి పిండి మిశ్రమం ఎలా కలుపుకోవాలో చపాతీ మళ్ళీ. అయితే గట్టిగా కాకుండా ఇలా స్మూత్గా వచ్చేటట్టు పిండిని కలుపుకోవాలి జారుగా. చూసారు కదా, పిండి అంతా కూడా చాలా మెత్తగా బాగా కలిసింది. ఇట్లా పిండి మిశ్రమాన్ని అంతటినీ కూడా కలిపేసుకోవాలి. ఒకవేళ మీరు బటర్ లేకపోతే కనుక వేడి నూనె అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు గుల్లగా వస్తాయండి జంతిక చక్రాలు. చూసారుగా, పిండి కలుపుకోవడం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనము జంతికలు వేసుకోవడానికి రెసిపీ ఏంటో చూసేద్దాము. ఇప్పుడు పిండి మిశ్రమం అంతా కూడా 10 నిమిషాల తర్వాత మెత్తగానే ఉంది, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేగేలోగా మనం చక్రాలు వేసుకుందాము. చూడండి, ఇట్లా స్టార్ చక్రం ఉంటుంది కదా జంతికల గొట్టంలో, అది తీసుకోవాలి. అప్పుడే మనకి స్టార్ లాగా ఉంటే అవన్నీ కూడా ఆ రౌండ్ చక్రాలు మళ్ళీ వస్తుంది. ఇప్పుడు పిండి జంతికల గొట్టంలోకి ఇట్లా స్పూన్తో కానీ లేదా చేత్తో కానీ పిండి మిశ్రమాన్ని కూరేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా పిండి మొత్తము మనము జంతికల గొట్టంలోకి ఫిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కవర్ మీద మనకు నచ్చినట్టుగా చక్కగా చక్రాల్లాగా రౌండ్గా తిప్పుకొని వేసుకొని తర్వాత మనం ఆయిల్ కాగిన తర్వాత అందులో వేసుకుంటే బాగుంటుందండి. చూడండి ఇట్లాగా. లేదు అంటే మీరు డైరెక్ట్గా అయినా సరే వేసుకోవచ్చు. డైరెక్ట్గా వేసుకుంటే మనకి ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇలా రాదు. అందుకని ఇలా ముందుగానే వేసుకొని వేసుకున్నాం అనుకోండి, చాలా క్రిస్పీగా చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా వచ్చింది కదా. అట్లా ఈ విధంగా మనం జంతికలను చక్రాలను వేసుకోవాలి. చూసారు కదా, ఇలా రౌండ్ షేప్ రావాలంటే కంపల్సరీ బయట వేసుకున్నాక వేసుకుంటేనే వస్తుంది. ఇంకేంటండి ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి. సంక్రాంతి పండగ వస్తుంది కదా, పండగలో మీరు ఈ రెసిపీలను ట్రై చేయండి. నేను చూపించే రెసిపీస్ పండగలకు కానీ స్నాక్స్ కానీ చక్కగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. ఈ రెసిపీని ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు కదా మనం. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Thank you. చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you.